అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. చూస్తూ ఉండగానే రోజులు ఇలా గడిచిపోతున్నాయి. అయిపోయిందండి. ఇంకా కార్తీక మాసం కేవలం 5 రోజులు మాత్రమే ఉంది కదండి. ఇంకా ఈ రోజైతే 25వ అధ్యాయము దుర్వాసుడు అంబీరుషుణ్ణి శపించుట గురించి అయితే తెలుసుకుందామండి. రోజుట్లాగా ముందుగా శివస్తోత్రం విష్ణు స్తోత్రం అయితే చేసుకుందాము. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం విగగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, అన్ని రకాల వీడియోస్ అయితే ఉంటాయండి. Tours and travels, daily vlogs, stitching, jewellery making, cooking అన్ని రకాల వీడియోస్ అయితే ఉంటాయండి. ఇంకా ఈరోజు 25వ అధ్యాయంలో దుర్వాసురుడు అంబీరుషుని శపించడం గురించి అయితే తెలుసుకుందామండి. అంబీరష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకీ అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటులు అనుకూలించునో అటులే చేయుము. ఇక మాకు సెలవుని ఇప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా ఈ నిశ్చిత అభిప్రాయమును ఆలకించి వెళ్ళండి. ద్వాదశ నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలాపానము చేయుట వల్ల బ్రాహ్మణుని అవమానింపపరచుట కాదు కదా. ద్వాదశిని విడుచుటయు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేల నిందించును, నిందింపబడను. నా ఈ తొలి పుణ్యఫలము నశింపదు. కాన జలాపానమునర్చి యూరుకుందును అని వారు ఎదుటే జలాపానము నునర్చెను. అంబరీషుడు జలాపానమురంచిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్లెంబడి నిప్పులు కక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాక మునుపే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నం పెట్టుదునని ఆశ చూపి పెట్టకుండా తాను తినువాడు మలభక్షకుడు కదా. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టుడు.
నీవు అతిథిని విడిచి భుజించినావు కనుక నీవు నమ్మక ద్రోహివగుదువు. హరిభక్తుడు వెట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్ము అవమానించుట అనినా శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరి నిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనముకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమునర్చితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబములో పుట్టినవారవు? నీ వంశము కలంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గనగడా వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడును, నా అజ్ఞానముచే నేనీ కార్యము చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు కాన నన్ను కాపాడండి. అతని పాదములపై పడెను. దయాసీనుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మమున చేపగాను, రెండవ జన్మములో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడువగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము కాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మదాస్తునిగాను, 10వ జన్మలో పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదువుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తులగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవిద్దునని ప్రాధేయపడెను. కాని దుర్వాసుడింకనూ కోపమును పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు క్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనను మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకుజీవుడా అని పరుగెడెను. ఆ మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకములో ఉన్న మహానుభావులను దేవలోకమును కరికేగి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధముల బారి నుండి దుర్వాసుణ్ణి కాపాడలేకపోయిరి. పంచవింశత్యాధ్యాయము 25వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.